ఉత్తరాఖండ్లో వరద బీభత్సం, అకాల వర్షాలు అలాగే కుంభవృష్టి వర్షాల వలన ఎగువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతానికి ఒక్కసారిగా నీరు వచ్చి చేరింది. దాంతో ఉత్తర కాశీలోని దారలి అనే ఒక గ్రామం అయితే గ్రామం గ్రామమే కొట్టుకుపోయింది. అక్కడ వర్షం ఒక్కసారిగా ఎవరో నీళ్లు పోసారా అన్న విధంగా అయితే రావడంతో ఆ ఇల్లుతో పాటు డజన్ల కొద్దీ మనుషులు కూడా కొట్టుకుపోతున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది ఎక్స్లో, మీకు చూపిస్తా. అంటే డ్యామ్ గేట్లు ఒక్కసారిగా ఎత్తేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నీరైతే వచ్చేసింది అనమాట. మొదలే ఇక్కడంతా కొండల ప్రాంతం, ఈ కొండల ప్రాంతాల్లోనే ఇల్లులు కూడా నిర్మించుకొని చాలామంది బ్రతుకుతున్నారు. దాంతో ఈ వరదల వల్ల అనేక మంది అయితే ఇబ్బందులకు గురవుతున్నారు. దాదాపు ఉత్తరాఖండ్ జనాభా కోటి మంది. ఈ కోటి మందిలో సగం మంది ఈ కొండల ప్రాంతంలోనే బ్రతుకుతారు.